హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? మనం చిన్నపిల్లలకి ఇచ్చే బాలామృతం పిండిని ఎవరు ఇష్టంగా తినరు కదా, సో వాటితో ఇష్టంగా తినేలా ఒక రెసిపీ అయితే చూపిస్తాను. అదే గులాబ్ జామ్ అండి. సో ప్రాసెస్ చూసేయండి. ఇది చాలా హెల్దీ కూడా. ఒక కప్ ఆఫ్ బాలామృతం పిండి తీసుకున్నానండి. సేమ్ కప్ ఆఫ్ గోధుమ పిండి తీసుకున్నాను. మీ దగ్గర మైదా ఉంటే అది అవైలబుల్ ఉంటే సో అది కూడా తీసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే ఒక ఫోర్ ఫైవ్ టీ స్పూన్స్ నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. సో కొంచెం హీట్గా ఉన్నది యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవడమే. సో చూస్తున్నారు కదా, పిండి అనేది మనం పట్టుకొని చూస్తే సో ఇలా ఉండవ్వాలండి. అప్పటి వరకు మనం నెయ్యి వేసుకుని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ పాలు ఆర్ వాటర్ ఏది అవైలబుల్ ఉంటే అది, కాచి చల్లార్చిన పాలు అనేవి కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. సో చూస్తున్నారు కదా, అలా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాము. నెక్స్ట్ వీటికి పాకం కావాలి కదా, సో పంచదార పాకం అనేది ఈలోపు పెట్టుకుందాము. నెక్స్ట్ ఈ కప్పుతో సో చూస్తున్నారు కదా, టూ కప్స్ ఆఫ్ వాటర్ అనేది తీసుకున్నానండి. మీరు కొంచెం ఎక్కువ పాకం తింటే ఒక four four cups of water అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అదే కప్పుతో one and half spoon sugar అనేది తీసుకున్నాను. నెక్స్ట్ ఆ వాటర్ అనేది లో ఫ్లేమ్లో బాయిల్ అవ్వాలండి. పాకం రానవసరం లేదు, జస్ట్ స్వీట్నెస్ అనేది కొంచెం వస్తే చాలు. నెక్స్ట్ ఇందులోకి లాలిక్కాయ షుగర్ కలిపి దంచుకుని పక్కన పెట్టుకున్నాను ఫ్లేవర్ కోసము. మనం లాలిక్కాయ ఎప్పుడు దంచుకోవాలన్నా అందులో షుగర్ వేసి దంచుకుంటేనే అవి మిక్స్ అవుతాయండి. సో చూస్తున్నారు కదా, వాటర్ మరుగుతున్నాయి. అప్పుడు ఈ ఫ్లేవర్ అనేది కూడా యాడ్ చేసుకున్నాను. సో ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత ఆ వాటర్ తీసి పక్కన పెట్టేసుకోవడమే. నెక్స్ట్ మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, అది బాగా నానుతుంది. అది ఒక్కసారి కలిపి మళ్ళీ చిన్న చిన్న బాల్స్లా మనం గులాబ్ జామున్ సైజులా బాల్స్లా చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇవి ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ అనేది యాడ్ చేసుకుని సరిపడా ఆయిల్ కూడా, అవి కొంచెం హీట్ అయిన తర్వాత నెక్స్ట్ అవి ఆయిల్ అనేది ఎక్కువ హీట్ అవసరం లేదండి, అలానే లైట్గా కూడా కాదు, మీడియం హీట్ అనేది ఉండాలి. సో చూస్తున్నారు కదా, వన్ బై వన్ యాడ్ చేసుకోవడమే. ఒక టూ మినిట్స్ కదపకుండా ఉంచిన తర్వాత next one by one roll చేసుకుంటూ మనం టర్న్ చేసుకుని ఫ్రై చేసుకోవడమే. ఇది లో ఫ్లేమ్ అంటే మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పాకం అనేది, సో అందులో యాడ్ చేసుకోవడమే. నెక్స్ట్ మిగిలినవన్నీ కూడా సేమ్ ప్రాసెస్ అండి. కానీ దీనికి మర్చిపోకూడదు ఏంటంటే మీడియం ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా జరగాలండి. సో ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత గులాబ్ జాము కన్నా టేస్ట్ చాలా బాగున్నాయండి, అండ్ హెల్దీ కూడా. చాలా అంటే చాలా బాగున్నాయి. పిల్లలు కూడా ఇష్టంగా తినొచ్చు. సో ట్రై చేసేయండి. Thanks for watching.